Anakapalli జిల్లా దిబ్బిడిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ కార్యకర్తల దాడికి పాల్పడడంతో అక్కడ కాస్త ఉద్రిక్తత కనిపిస్తోంది. దాడి ఘటనలో ఇద్దరు అన్నదమ్ములు గాయపడ్డారు. గత ఎన్నికల్లో టీడీపీ తరపున ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన సేనాపతి శ్రీనివాస్, మణికంఠ అన్నదమ్ములపై దుండగులు దాడికి దిగారు. వడ్డాది నుంచి బైకులపై తిరిగి వస్తుండగా జెడ్పీ పాఠశాల వద్ద రోడ్డుపై అడ్డగించి కర్రలతో దాడి చేశారు. మణికంఠ, శ్రీనివాసులు అనకాపల్లి జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తన ఇద్దరు కొడుకులను చంపేస్తామని బెదిరిస్తున్నారని అన్నదమ్ములు తల్లి లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆమె
అనకాపల్లి జిల్లా దిబ్బిడిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ కార్యకర్తల పై దాడికి పాల్పడడంతో అక్కడ కాస్త ఉద్రిక్తత కనిపిస్తోంది. దాడి ఘటనలో ఇద్దరు అన్నదమ్ములు గాయపడ్డారు. గత ఎన్నికల్లో టీడీపీ తరపున ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన సేనాపతి శ్రీనివాస్, మణికంఠ అన్నదమ్ములపై దుండగులు దాడికి దిగారు. వడ్డాది నుంచి బైకులపై తిరిగి వస్తుండగా జెడ్పీ పాఠశాల వద్ద రోడ్డుపై అడ్డగించి కర్రలతో దాడికి చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు, అసలు గొడవకి కారణాలేంటి? తల్లి కూడా రోధిస్తోంది, తన కొడుకులను చంపేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా పోలీసులు కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దాడి చేయడానికి కారణం ఏంటి? దుండగులు ఎవరనేది ఏమైనా తెలిసిందా?
చోటు చేసుకున్నటువంటి హైటెన్షన్ వాతావరణంలో ప్రధానంగా ఇద్దరు వ్యక్తులపై దాడికి పాల్పడ్డ ఘటనలో పూర్తిగా రాజకీయ కక్షలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీగా పోటీ చేసినటువంటి, అంటే టీడీపీ సానుభూతి పరుడిగా ఎంపీటీసీగా పోటీ చేసినటువంటి ఎవరైతే శ్రీనివాసరావు ఉన్నారో, సేనాపతి శ్రీనివాసరావు, ఆయన అప్పటి నుంచి కూడా ఆ కుటుంబం మీద అయితే వైరు వర్గాల ఇతర పక్షాలు అయితే కక్ష కట్టినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తరచుగా కూడా గొడవలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం అయితే శ్రీనివాసరావు అతని సోదరుడు మణికంఠ కూడా ద్విచక్ర వాహనం మీద వస్తుండగా దారిలో మాటు వేసి ఈ కర్రలతో దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఆకస్మిక దాడిలో అయితే ఇద్దరికి శ్రీనివాసరావు అదేవిధంగా సోదరుడు మణికంఠ కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఈ నేపథ్యంలో స్థానికులు కొంతమంది అలజడితో ఎవరైతే దాడికి పడ్డారో వాళ్ళు కూడా పారిపోయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆసుపత్రిలో ఈ గాయపడ్డటువంటి శ్రీనివాసరావు అదేవిధంగా మణికంఠ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళకైతే చికిత్స అందిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే గతంలో కూడా చాలా సార్లు తన పిల్లల్ని చంపేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పి ఈ నేపథ్యంలోనే తల్లి లక్ష్మి అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది పూర్తిగా కూడా రాజకీయ కక్షల నేపథ్యంలో చోటు చేసుకున్నటువంటి సంఘటనగా అయితే స్థానికులు తెలియజేస్తున్నారు. మరి ప్రస్తుతం ఏదైతే టీడీపీ వైసీపీ వర్గాల మధ్య స్థానికంగా జరుగుతున్నటువంటి కొన్ని గొడవలే దీనికి ఈ రోజు దాడికి కారణమని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇరు వర్గాలని కూడా, అంటే ఇప్పుడు దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఇంకా గుర్తించాల్సిన పని ఉంది. వాళ్ళని గుర్తించి వాళ్ళని అదుపులో తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. దాడిలో ప్రధానంగా పాల్గొన్నది ఎవరో వాళ్ళని కూడా గుర్తించాల్సి ఉందని చెప్పి పోలీసులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు అనకాపల్లి మండలంలో అయితే సంఘటన కలకలం రేపిందని చెప్పుకోవచ్చు.
Right Raju, thanks for the update.